గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని, గ్రామ ప్రజల అభివృద్ధి తన ధ్యేయమని Siddipet జిల్లా దుబ్బాక మండలం తిమ్మాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి పస్తం నరహరి అన్నారు. ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. తిమ్మాపూర్ గ్రామంలో వాడవాడకు ప్రచారం నిర్వహిస్తూ ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దేందుకు ఎళ్లవేళలా కృషి చేస్తానని గ్రామస్తులకు హామీ ఇచ్చారు. గ్రామస్తులు ఆశీర్వదిస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసి చూపిస్తానన్నారు.
సర్పంచ్ గెలిపించండి. మీ అందరూ నమస్కారం. అంతే అమ్మా, నాది బాలు గుర్తు, బాలు గుర్తుకు ఓటేసి నన్ను సర్పంచ్గా గెలిపించండి తల్లి. మీ దయ, నన్ను గెలిపించండి. మీరు చెప్పిన పనులు చేస్తా, మీ దయ. అమ్మా, బాలు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించండి, మీ దయ తల్లి. బాలు గుర్తుకు ఓటేసి నన్ను సర్పంచ్గా గెలిపించాలని మేము కోరుకుంటున్నా. దయచేసి బాలు గుర్తుకు ఓటేయండి.
ఖచ్చితంగా నేను గెలిపిస్తాం కంపల్సరిగా. మా మొత్తం మద్దతు నీకే ఉంటుంది.
తిమ్మాపూర్ సర్పంచ్గా బరిలో నిలబడ్డా, కానీ ఈరోజు నాకు ఈ ప్రజలు ఓటేసి గెలిపిస్తారని నమ్మకం నాకు ఉన్నది కాబట్టి నేను ప్రజలలో అనుకూలంగా ఉన్నా, ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతో నేను కష్టపడి ఎక్కడి నిధులను తెచ్చి అభివృద్ధి చేయగలుగుతా. ఇంతకుముందు కూడా నేను ఒక సర్పంచ్ ఎంపీటీసీగా నిలబడి మరి ఊరి అభివృద్ధి కూడా నేను పాల్గొన్నా. ఆ రోజు చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఊరి సీసీ రోడ్లు కానీ మోర్లు కానీ ప్రతి విషయంలో కట్టుబడి నేను నిలబడి మరి అభివృద్ధి చేయడం జరిగింది. ఇంకా అంతకంటే అవకాశం ఇస్తే నా ప్రజలు, తిమ్మాపూర్ ప్రజలు నాకు ఈ అవకాశం ఇస్తే ఇంకా పెద్దగా నేను అభివృద్ధి చేసి ప్రజలకు సేవ చేస్తానని అనుకుంటున్నా. కాబట్టి దయచేసి నా ప్రజలారా, తిమ్మాపూర్ గ్రామస్తులారా, నాకు ఈరోజు ఘనంగా ఓటేసి నాది బాలు గుర్తు వచ్చింది కాబట్టి బాలు గుర్తు ఓటేసి నన్ను ఘనంగా గెలిపించాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కరించి మొక్కుతున్నాను. నాది నంబరు, సీరియల్ నంబరు 4వ నంబరు బాలు గుర్తు నంబరు నాకు రావడం జరిగింది. నాకు సంతోషంగా గెలిపించి నా ప్రజలు, తిమ్మాపూర్ ప్రజలని నేను ఎంతో సేవ చేస్తానని కోరుకుంటున్నాను.